రైట్, మరి కాసేపట్లో మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మోదీతో పాటు డెబ్బై మంది ప్రమాణం చేయబోతున్నారు. రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రమాణ స్వీకార కార్యక్రమం మొదలవుతోంది. పూర్తి స్థాయి కేబినెట్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కింది. ఏపీ టీడీపీకి చెందిన రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్తో పాటు బీజేపీ ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు చోటు దక్కింది. అంతా రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాల తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తారు. మోదీ ప్రమాణ స్వీకారోత్సవం కోసం భారీ భద్రతతో పాటు నాలుగు అంచెల నిఘా కట్టుదిట్టం చేశారు. చీమ చిటుక్కుమన్నా గుర్తించేలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటే సెక్యూరిటీని కట్టుదిట్టం చేశారు. సీసీ కెమెరాలతో పాటు డ్రోన్లతో ఢిల్లీని జల్లెడ పడుతున్నారు. రెండు రోజులు ఢిల్లీని నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించారు. రాష్ట్రపతి భవన్ లోపల బయట మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. విదేశీ నేతలు, విశిష్ట అతిథులు బస చేసిన హోటల్ దగ్గర సెక్యూరిటీని పటిష్టం చేశారు. కొత్త ప్రభుత్వ ప్రమాణ స్వీకారోత్సవానికి రాష్ట్రపతి భవన్ ముస్తాబయ్యింది. TV nine screen పై లైవ్ దృశ్యాలు, లెఫ్ట్ సైడ్ విజువల్స్లో లైవ్ దృశ్యాలు చూస్తున్నారు. రైట్ సైడ్ విజువల్స్లో అఫ్కోర్స్ నాకు రైట్ సైడ్ విజువల్స్లో కిషన్ రెడ్డి అండ్ బండి సంజయ్ ఇద్దరు కలిసి ప్రధాని మోదీ నివాసానికి మధ్యాహ్నం పిలుపు రాగానే ఇద్దరు కలిసి ఒకే కారులో బయలుదేరిన దృశ్యాలు అవి. ఓకే, లెఫ్ట్ సైడ్ విజువల్స్లో మనకి క్లియర్గా రాష్ట్రపతి భవన్ నుంచి లైవ్ విజువల్స్ని మనం చూస్తున్నాము. విదేశాంగ మంత్రి సుబ్రహ్మణ్యం జైశంకర్ని స్క్రీన్లో చూస్తున్నాము. అలాగే మరికొంతమంది నేతలు అక్కడికి వస్తూ ఉన్నారు. సో ఒక్కొక్కరుగా వచ్చి అక్కడ సెటిల్ అవుతున్నారు. రాష్ట్రపతి భవన్ నుంచి లైవ్ దృశ్యాలను చూస్తున్నాం. అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. షార్ప్ సెవెన్ ఫిఫ్టీన్కి ఫస్ట్ మోదీ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత ఒకరొకరుగా మొత్తం డెబ్బై మంది ఎంపీలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ కార్యక్రమం అంతా కూడా దాదాపుగా రెండు గంటలకు పైగానే జరగబోతోంది.